ఇంత అందమైన అమ్మాయిల చిత్రాలున్న ఈ గదిలో చందమామ చదివే ఈ గుడ్ బాయ్ ఎవరనుకుంటున్నారా? ఇతను గుడ్ బాయ్ కాదండి, గొప్ప ప్లే బాయ్. చదివేది చందమామ కాదు, మీరే చూడండి. ఈయన పేరు త్రయంబకం. మా ఆవిడకు తండ్రి, నాకు మామ. వయసు 62, మనసు మాత్రం 22. ఈ శాల్తీ హిస్టరీ చెప్తే మహాభారతం అంత అవుతుంది. మన కథ కథ అనవసరం కాబట్టి జస్ట్ ఓ పిట్ట కథ.
ఊర్లో ఇన్ని లాడ్జింగ్లుంటే ఈ కొండ మీదకి పట్టుకొచ్చినవేటి?
ఓపెన్ ఎయిర్ లో సరసం ఎలా ఉంటుందో చూడాలని చాలా కాలంగా నా కోరిక కాంతం. పదకాంతం.
ముందు తైలం చేతిలో పడాల.
నీ కష్టానికి ఇది సిస్టమ్ కదూ.
ఏటిటి 200లేనా? అవును మరి, పెట్రోల్ ధర పెరిగింది, తపాలా రేట్లు పెరిగాయి, రైలు ఛార్జీలు పెరిగాయి, ఆఖరికి మల్లెపూల ధర పెంచేస్తున్నారు.
Okay, that's all right.
ఒక్క మినిట్, మళ్ళీ మళ్ళీ ఆడగొంటాం చెప్పండి.
కారు దిగు.
ఎందుకేటి
ఇది టాక్సీ. ఇక్కడి నుంచి ఊళ్ళోకి వెళ్ళడానికి 1000 రూపాయలు అవుతుంది.
ఇది టాక్సీనా? ఇదే పుట్టించి
ఇప్పటి నుంచే పెట్రోల్ ధర పెరిగిందా, తపాలా రేట్లు పెరిగాయా, రైలు ఛార్జీలు పెరిగాయా, ఆఖరికి నీ ఖర్చు కూడా పెరిగిపోయిందా?
నీ భాగవతం అంతా 10 మందికి చెప్పి నీ పరువు తీపోతే చూడు.
చూడు కాంతం, మీ అక్క చింతామణి అడుగు, నా గురించి నీకు తెలియని వివరాలు చాలా చెప్తుంది. అవసరం నీది, మీటర్ పెరిగిపోతుంది, త్వరగా తేల్చుకో.
ఇత్తలే పదా.
అమ్మా, ముందు తైలం చేతిలో పడాలి.
సర్లే తీసుకో.
That's good. Okay.
Excuse me.
Yes, what can you do for you sir? Do you need a room sir? Yes.
నా ఎడమ కంట్లో నలక పడింది, ఏం చేసినా పోవడం లేదు. దయచేసి కొంచెం ఊతారా?
అలాగే, దగ్గరికి రండి.
అయితే నాకు గదివ్వండి.
అయితే అంటే
అంటే ఎవరన్నా చూస్తే బాగోదు, నా గదిలో మీరు ఊదొచ్చు కదా అని.
అంటే కంట్లో నలకపోవడానికి రూమ్ తీసుకుంటున్నారా?
నలకపోవడానికి కాదు, గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగిన నిద్ర పట్టని అందం మీది, శవాలు కూడా లేచి కూర్చుని చప్పట్లు కొట్టే అందం మీది.
నిజానికి కంట్లో నలగ పెడితే దాన్ని తీసుకోవడానికి రూమ్ ఇవ్వరు. స్పెషల్ కేసుగా భావించి మీకు ఇస్తున్నాను.
Thanks. వెళదామా నా గదికి?
ఎక్కడికి? నా డ్యూటీ అవ్వడానికి ఇంకో గంట సేపు పడుతుంది. అది అవ్వగానే నేను వెంటనే వచ్చేస్తాను.
గంట దాకా కంట్లో నలకతో ఎలా? అసలు నేను గది తీసుకుందే అందుకు కదా.
అంటే నలకూదగానే వెళ్ళిపోతారా?
అంతే కదా, ఆ తర్వాత రూమ్తో నాకేం పని?
ఓకే, మీరు వెళ్ళండి, నేను త్వరగా వచ్చేస్తాను.
Thank you.
ఓ,
ఏ కంట్లో నలకపడింది?
ఇందాక ఏ కన్నని చెప్పాను?
గుర్తులేదే.
నాకు గుర్తులేదు. ఆ గుర్తొచ్చింది, గుర్తొచ్చింది. కుడి కన్ను.
పోయిందా?
పూర్తిగా పోలేదు, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చింది.
ఓహో,
ఊదటం లేదే.
బాగా అలసిపోయాను, కాసేపు ఆగి
అలాగే,
నలకపోయాక ఎందుకేగా గత్తీసుకుంది?
అందుకు మీకు అభ్యంతరం లేదుగా?
Please go ahead. వద్దు, తీసే ఉంచండి.
వద్దు, మూసే ఉంచాలి.
ఎందుకు మూస్తున్నారు? తీసే ఉంచాలని మీకు తెలీదా?
నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థం అవట్లేదు.
ఇంతదాకా వచ్చాక దాగుడు మూతలు ఎందుకు? మీరు మా ఆయన పంపించిన మనిషేగా?
నేను మీ ఆయన పంపితే వచ్చానా?
అవును, సంవత్సరం క్రితం అనుకుంటాను. మా ఆయన ఆఫీస్ పని మీద ఊరికి వెళ్తూ 4 రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్లారు. ఆయనట్టు పంపించి నేను వంటింట్లో పాలు కాస్తుంటే వెనక నుంచి ఎవరు నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోపోయారు. వెంటనే నేను, మా ఆయన 4 రోజుల దాకా రారా ఆనందరావు, నువ్వు ఆఫీసుకు సెలవు పెట్టరాదు అన్నాను. వచ్చింది మా పక్కింటి ఆనందరావు అనుకుని, కానీ వచ్చింది మా ఆయనే. అప్పటి నుంచి విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఆధారాల కోసం తిరుగుతున్నారు. కానీ నేనే దొరకటం లేదు. ఈ రోజు ఉదయమే పోనీ విడాకులిస్తే పోలా అనిపించింది. అందుకని నాకు వేరొకరితో సంబంధం ఉందనే రుజువుని ఆయనకి ఇద్దాం అనుకున్నాను.
ఏమిటి, రుజువులు ఇద్దామనుకుంటున్నావా?
ఎస్, ఈ గదిలోకి రాబోయే ముందే మా ఆయనకు ఫోన్ చేసి చెప్పాను, ఫోటోగ్రాఫర్ని ఈ గది కిటికీ దగ్గరికి పంపమని, ఆయన కావలసిన ఫోటోలు తీసుకోవచ్చని.
ఏమిటి, ఫోటోగ్రాఫర్ కూడా వస్తారా?
కాస్త ఆగండి, మీరు మా ఆయన పంపించిన మనిషే అనుకున్నాను, కాకపోతే పోనివ్వండి. ఆ ఫోటోలో ఉన్నది నేనే అని మీరు జడ్జికి చెప్పేస్తే చాలు, మా ఆయన మీకు తృణమో పణమో ఇవ్వకపోడు.
నీ తృణం వద్దు, పణం వద్దు. నేను నిజంగానే కంట్లో నలక తీయించుకోవడానికి ఈ గది అద్దెకు తీసుకున్నాను. నీ మీద ఒట్టు, నువ్వు చచ్చినా పర్లేదు.
ఛీ, మంచి ఛాన్స్ పోయింది.
హలో, ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు.
ఇది చాలాసార్లు విన్న డైలాగే మాస్టారు. ఏమిటి ఈ రోజు జుట్టుకి రంగు వేసినట్టున్నారు?
అదేం లేదే,
బుకాయించకండి. గోద్రేజ్ హెయిర్ డయ్యా మీరు వాడేది? మీరు మామూలు ముసలాయన కాదు మాస్టారు.
నేను నీ మీద చేయి వేయకూడదు కదా.
Yes sir.
మనం బెస్ట్ ఫ్రెండ్స్లా ఒకరి భుజాల మీద ఒకరి చేతులు వేసుకోకూడదు కదా.
Yes sir.
మనం ముద్దు పెట్టుకోకూడదు కదా.
Yes sir.
మన మధ్య కనీసం 3 అడుగుల దూరం అయినా మెయింటైన్ చేయాలి కదా.
Yes sir.
మనం అమ్మా నాన్న ఆటాడుకోవచ్చు కదా.
Shut up sir. అయినా ఈ వయసులో మీకు ఈ రోగం ఏంటి?
Clever girl. నాలో ఈ రోగం ఎందుకో తెలుసా? నేను ఆల్కహాల్ కానీ, సిగరెట్స్ కానీ, ఆడవాళ్ళు కానీ ముట్టుకోకపోవడం వల్ల.
అన్నీ అబద్ధాలే.
నిజం, నా 14 గడదానికి అసలు ఏం తెలీదు. అవును, నీ స్లీపింగ్ పార్ట్నర్ హైట్ ఎంత?
Don't talk rubbish. నేను అలాంటి దాన్ని కాను.
కోప్పడకు, నేను అడిగింది నీ మంచం గురించి. ఇంతకీ నీకు ఎలాంటి స్లీపింగ్ పార్ట్నర్ కావాలి? I mean భర్త.
మీకెలాంటి భార్య కావాలనుకుంటున్నారు అది ముందు చెప్పండి.
అమృత లాంటి అందమైన భార్య. పెళ్ళైన తర్వాతే నాకు ఎలాంటి భార్య కావాలో అర్థమైంది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. బహుశా చాలా మంది జీవితాల్లో జరిగేది ఇదేననుకుంటాను. గడిచిపోయిన గతం, పారేసుకున్న జీవితం కావాలన్నా మళ్ళీ తిరిగి రావు కదా.
మీరెప్పుడూ సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు మాస్టారు. అందుకే మీలో ఇంత విషాదం ఉందని ఎవరూ అనుకోరు.
ఎప్పుడు ఎందుకు నవ్వుతుంటానో తెలుసా? నవ్వకపోతే ఏడుస్తాన్న భయంతో. ఎవరికి చెప్పక.
మాస్టారు, మీకు ఈ వయసులో తోడు ముఖ్యం. భార్య కోసం పేపర్లో ప్రకటించచ్చుగా.
ఒకసారి ఆ పనే చేశాను. 50 ఉత్తరాలు వచ్చాయంటే నమ్ము.
మీతో గడుపుతుంటే కాలం తెలియదు మాస్టారు. నేను వెళ్ళాలి.
ఆగండి, ముందు స్ట్రిప్ పోకర్ గేమ్ ఆడాలి.
స్టిప్ పోకర్ గేమా అంటే?
ఇలాంటి సందర్భాల్లో ఫ్రాన్స్ లో ఈ గేమ్ తప్పనిసరిగా ఆడతాం. చూడండి, మీది రెడ్ కలర్, నాది బ్లాక్ కలర్. మీరు రెడ్ కార్డ్ తీయాలి. పొరపాటున మీరు బ్లాక్ కార్డ్ తీశారనుకోండి, ఓడిపోయినట్టే. ఓడిన వాళ్ళు ఏం చేయాలో తెలుసా? ఒంటి మీద నుండి ఏదో ఒక ఐటెం తీసేయాలి.
ఓహో, ఫ్రాన్స్ వాళ్ళు రొమాంటిక్స్ అని విన్నాను కానీ ఇంత రొమాంటిక్స్ అని ఇప్పుడే తెలుసుకున్నాను. ఇలా ఎంతసేపు ఆడాలి?
బల్ల మీద కార్డ్స్ అయ్యే వరకు, లేదా ఒంటి మీద ఐటమ్స్ అయ్యేంత వరకు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, కానివ్వండి.
ఓడిపోయారు చూసారా? ఏదో ఒక ఐటెం తీసేయండి.
ఇప్పుడు డిసైడ్ చేసుకోండి మీరేం విప్పుతారు.
కార్డ్స్ అయిపోయినాయి, ఆట అయిపోయింది, ఇక మిగిలింది
తన్మయి,
ఎవరు?
నాకు కాబోయే భర్త.
ఏమిటి కాబోయే భర్త?
ఎస్, ఈ టైంలో వస్తారని నేను అనుకోలేదు.
నిన్ను పెళ్లి చేసుకునే వ్యక్తి ఒకడున్నాడని నాతో ముందు ఎందుకు చెప్పలేదు?
మీకు పెళ్ళయిందని 6 ఏళ్ల కొడుకున్నాడని మీరు మాత్రం చెప్పారా?
తన్మయి,
నువ్వు కావాలని ఈ నిజాన్ని దాచామంటాను.
లేదు. చూడండి, మీలో నేను అబద్ధాలు చెప్పలేదంటాను. ముందు బయటికి నడవండి. Get out.
నేను
తన్మయి ఏం చేస్తున్నావు?
ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. Get out. అటెక్కడికి?
బయటికి వెళ్ళమన్నావుగా.
అటు కాదు ఇటు. చూడండి, మీరు గాని అతను కళ్ళబడితే నాకు ఈ జీవితంలో పెళ్ళే కాదు. మీకు మీ భార్య ఎంత ముఖ్యమో నా కాబోయే భర్త నాకు అంత ముఖ్యం. వెళ్ళిపోండి. ఇక నన్ను కలవడానికి ప్రయత్నించకండి. ఇక ఈ జన్మలో ఇంటి ఛాయలకి రాకండి. వెళ్ళిపోండి. ఇక్కడి నుంచి తిప్పండి. ముందు ఇక్కడి నుంచి తిప్పండి.
అమ్మో, ఇక్కడి నుంచి పడిపోతాను.
మీరిక్కడే ఉంటే నా జీవితం నాశనం అవుతుంది.
ఇక్కడ నుంచి ఉంటే అందరూ చూస్తారు.
చూడనివ్వండి, నాకే.
కానీ నేనంటే నీకు ఇష్టం అన్నావు.
ఈ లోకంలో ఎవరికైనా ముందు ముఖ్యం తన లైఫ్ పార్ట్నర్, తర్వాతే మిగతా వాళ్ళు. దిగండి తొందరగా.